హాయ్ ఫ్రెండ్స్, సంస్కృతం దేవవాణి, దేవతలు మాట్లాడే భాష. మన వేదాలు, భాగవతం, రామాయణం, మహాభారతం, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ సంస్కృతంలోనే రచించబడినవి. పురాతనమైన భాష, సనాతన భాష, అన్ని భాషలకు మూలం మన భాష. కానీ మనకు రాదు, అర్థం కాదు. ఎలా ఉన్నాము మనము? మనది కాని ఇంగ్లీష్ పుట్టినప్పటి నుంచి నేర్చుకుంటూనే ఉంటాము. కొన్ని ఫారెన్ కంట్రీస్లో సంస్కృత్ లాంగ్వేజ్ని స్కూల్ ఏజ్ నుండి నేర్పిస్తున్నారు. యూనివర్సిటీ లెవెల్ వరకు అందుబాటులోనే ఉంటుంది. America, London, Singapore, Netherlands, Germany, Spain ఇలా కొన్ని దేశాలలో కొన్ని యూనివర్సిటీలలో సంస్కృతం నేర్పుతున్నారు. మన దేశంలో సంస్కృత భాషను, పురాణాలను స్కూల్ ఏజ్ నుండి కనీసం ఒక సబ్జెక్ట్గా పెట్టాలి కదా. బ్రిటిష్కి చెందిన గెబ్రిలా బర్నల్ ఒక ఫేమస్ సింగర్, ఆర్టిస్ట్. ఆమె సంస్కృత శ్లోకాలను, మంత్రాలను, పాటలను ఎంతో అద్భుతంగా పాడుతుంది. భగవద్గీతను చక్కగా వినిపిస్తుంది. గెబ్రిలా బర్నల్ తన 4 ఇయర్స్ ఏజ్ నుండే స్కూల్లో సంస్కృత శ్లోకాలు వినేది. అసెంబ్లీలో వారి గురువుగారు రోజు శివసూత్రాలను వినిపించేవారు. సంస్కృత ఇతిహాసాల నుండి కథలు చెప్పేవారు. అలా తనకి సంస్కృతం అలవాటయింది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సంస్కృతం నేర్చుకుంది. సంస్కృత భాషను ప్రేమిస్తుంది. వేదాలు, ఉపనిషత్తులు చదివింది. గెబ్రిలా తన యూట్యూబ్ ఛానల్ గయా సాంస్కృత్లో సంస్కృత మంత్రాలను, పద్యాలను, పాటలను షేర్ చేసుకుంటుంది. సంస్కృతం నేర్చుకోవడం వల్ల తన లైఫ్లో ఎంతో హ్యాపీనెస్ చూస్తున్నానని చెప్తుంది. సంస్కృతం తనకు ఒక ఫ్రెండ్ అని, సంస్కృతం తన అంతర్గత పనితీరు పెంచిందని, మనస్తత్వాన్ని ఎంతో మెరుగుపరిచిందని, తన మైండ్కి ఫోకస్ కలిగిస్తుందని, తన మైండ్ని శాంతిపరుస్తుంది, జీవం పోయడానికి, పునర్జీవింపజేయడానికి, శరీరాన్ని ఓదార్చడానికి సహాయం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా తన సంస్కృత కచేరీలను ప్రదర్శిస్తుంది. సంస్కృతం నేర్పించడం, పాటలు రాయడం, రికార్డ్ చేయడం ఆమెకు చాలా ఇష్టమైన పనులు అని చెప్తుంది. పాఠశాలలో సంస్కృతము బోధిస్తుంది. అమూల్యమైన మంత్రాలకు, శబ్దాలకు వాహనంగా ఉండాలంటే అహంకారాన్ని పోగొట్టుకోవడం, శరీరం మనసు శుద్ధి చేసుకోవడం చాలా ముఖ్యమని చెబుతుంది. దుర్గా అమ్మవారి పాటలు ఆలపించే సమయంలో ఆ అమ్మను తనలో ప్రతి అణువులో ఫీల్ అవుతుందట. ఎంతో శక్తిని పొందుతున్న అనుభూతి కలుగుతుందంట. అలా ప్రతి దేవుడి మంత్రాలకు ఫీల్ అవుతున్నానని చెప్తుంది. గెబ్రిలా బర్నల్ ఎంతో అదృష్టవంతురాలు. దేవతల భాషను, దేవతల శ్లోకాలను తెలుసుకుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్న ఇంటర్నెట్ యుగంలో సంస్కృతం నేర్చుకోవడం, దేవుడి మంత్రాలను నేర్చుకోవడం, దేవుడి పాటలను నేర్చుకోవడం అంత కష్టమేమి కాదు కదా. Thank you. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.